అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. sachin గురించి భలే విషయాలు చెప్పిన అత్త. దిగ్గజ క్రికెటర్ భారతరత్న sachin tendulkar cricket కెరీర్ కాదు, వ్యక్తిగత జీవితం కూడా ఎంతో ఆసక్తికరమైంది. అతను తన కంటే వయసులో 5 ఏళ్లు పెద్దదైన అంజలిని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. అంజలిది ఆంగ్లో ఇండియన్ కుటుంబం కావటం విశేషం. తన తల్లి అనాబెల్ బ్రిటిష్ వ్యక్తి. ఆనంద్ మెహతా అనే వ్యాపారవేత్తను పెళ్లాడి ముంబైలో సెటిల్ అయ్యారు. ఈ సందర్భంలో ఆమె తనయురాలు అంజలిని చూడగానే ప్రేమలో పడిపోయిన sachin టీనేజ్లోనే ఆమె ఇంట్లో పెళ్లి ప్రపోజల్ పెట్టేశాడు. సచిన్కు 21 ఏళ్ల వయసు వచ్చాక వీళ్ళిద్దరి పెళ్లి జరిగింది. ఇప్పుడు వీరి కుటుంబం ఎంతో అన్యోన్యంగా సాగిపోతుంది. sachin అంజలిల పిల్లలు యుక్త వయసుకు వచ్చారు. కాగా మంచి రచయిత్రి అయిన అనాబెల్ తాను రాసిన ఓ పుస్తకంలో sachin తమ అల్లుడు కావటం గురించి ఆసక్తికర విషయాలు పంచుకుంది. అంజలి ఓ కుర్రోడితో ప్రేమలో ఉందని తెలిసి అతడిని చూడాలనుకున్నా. నా సోదరుడు రిచర్డ్ ఇంట్లో కలిసేందుకు ఏర్పాటు చేశా. వచ్చే కుర్రాడు 6 అడుగుల ఎత్తుతో అందంగా ఉంటాడని ఊహించుకున్నా. కానీ వచ్చింది 19 ఏళ్ల sachin tendulkar. దీంతో ఆశ్చర్యపోయా. అతడు పిల్లాడిలా కనిపించాడు. మృదు స్వభావి, తక్కువగా మాట్లాడుతూ సిగ్గుపడుతున్నాడు. సచిన్తో ఒంటరిగా మాట్లాడేందుకు అంజలి రిచర్డ్ను వెళ్ళిపోమన్నా. నా భర్త ఆనంద్ మెహతాకు sachin గురించి తెలుసు కాబట్టి ఆయన నుంచి అభ్యంతరం లేదు. sachin అప్పటికే సూపర్ స్టార్ ఇలా పేరు వచ్చిన చాలామంది తర్వాత దారి తప్పడంతో నా మనసులో భయాందోళన నెలకొంది. ఇంతలో అసలు సంగతి గుర్తొచ్చింది. అంజలి గురించి నీ ఉద్దేశం ఏమిటి అని sachin కళ్ళలోకి చూస్తూ ప్రశ్నించా. మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పాడు. దీంతో కొంత ఆశ్చర్యపోయా. 5.5 అడుగులకు కొంచెం ఎక్కువగా sachin మా అమ్మాయి కంటే కాస్త ఎత్తు అంతే. బహుశా అతడి రింగులు జుట్టు అంగుళం ఎత్తు ఎక్కువ కనిపించేలా చేస్తుందేమో. అంజలి హిల్స్ చేసుకుంటే మాత్రం sachin కంటే ఎత్తుగా కనిపించడం ఖాయం. ఇక తనను చూసిన మొదటిసారే ప్రేమలో పడినట్లు sachin చెప్పాడని అంజలి తెలిపింది. వారిద్దరూ గాఢమైన ప్రేమలో ఉన్నారని నాకు అర్థమైంది. కూతురు సంతోషమే కోరుకున్నా. కానీ భారత్లో యువకులకు పెళ్లి వయసు 21 సంవత్సరాలు, సచిన్కు అప్పటికి 10 ఏళ్లు. అంజలి మెడిసిన్ పీజీ పూర్తి చేయాల్సి ఉంది. అందుకనే మరో 2 ఏళ్లు ఆగాలని, అప్పటి వరకు ఈ విషయం ఎవరికి చెప్పొద్దని సచిన్కు కోరా. పెళ్లికి అంగీకారం తెలిపాక మా ఇంటికి sachin దొంగసాటుగా వచ్చేవాడు. చాలా తక్కువ మందే సచిన్ని గుర్తుపట్టేవారు. న్యూజిలాండ్ టూర్లో ఉన్న sachin కాల్ చేయటంతో పెళ్లి గురించి అంజలి కాస్త గట్టిగా అడిగింది. దీంతో తన తల్లిదండ్రులతో మాట్లాడమని అతడు సూచించాడు. sachin అన్నయ్య అజిత్ చొరవతో అంజలి వారి తల్లిదండ్రులను కలిసింది. మేము మాత్రం నిశ్చితార్థం ముందు వరకు కలవలేదు. సమావేశం అయ్యాక వారి కట్టుబాట్లు, మధ్యతరగతి ప్రశాంత జీవితం చూసి మేము సంతోషించాం అని అనాబెల్ తెలిపింది.